హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగనాన్, మీరు చూస్తున్నారు షార్ట్ అండ్ హాప్ ఛానల్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీ మొబైల్కి అందించబడతాయి.
మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే Government of India Ministry of Home Affairs ఈ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి border security force recruitment details అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఇది ఆంధ్ర, telangana సంబంధించినటువంటి అందరూ వ్యక్తులు కూడా ఇది అప్లై చేయవచ్చు. అలాగే మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికీ కూడా ఈ నోటిఫికేషన్ వర్తిస్తుంది. సో ఈ పోస్టు ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. చూడండి, recruitment for the post of constable tradesmen male and female in border security force for the year two thousand nineteen. ఇది ఒక ఆఫీస్లో చేయవలసినటువంటి ఈ పనికి సంబంధించినటువంటి పోస్టులు. అంటే జనరల్గా కానిస్టేబుల్స్ అంటే బయట వర్క్ చేయవలసి ఉంటుంది. అలా కాకుండా ఓన్లీ వీటికి సంబంధించినటువంటి ఈ స్పెషల్ ఫోర్స్ ఆఫీస్ పరంగా మాత్రమే చేయవలసి ఉంటుంది. వీటికి సపరేట్ డ్యూటీస్ అనేవి ఏమి ఉండవు. వీళ్ళకి ఏ వర్క్ అయితే అలాట్ ఉంటుందో ఆ వర్కే చేయవలసి ఉంటుంది. చూడండి, applications are invited from male and female Indian citizens for filling up following posts of constable tradesmen in border security force in the pay scale in the pay matrix level three pay scale rupees twenty one thousand seven hundred to sixty nine thousand one hundred and other allowances as admissible to central government employees from time to time. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అప్లికబుల్ అవుతాయో అవన్నీ కూడా అదర్ అలవెన్సెస్ కూడా మీకు ఈ పేతో పాటు ఇస్తామని చెప్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ శాలరీ కాబట్టి ఇది మంచి శాలరీ అనేది కలిగి ఉంటుంది. అలాగే చూడండి, the post are temporary but likely to become permanent. ప్రస్తుతానికి వీటిని టెంపరీగా తీసుకున్నప్పటికీ వాటిని తర్వాత పర్మనెంట్ అనేది చేస్తామని చెప్పేసి ఖచ్చితంగా వీళ్ళు చెప్తూ ఉన్నారు. చూడండి, ఈ ఈ కాలంలో మేల్కి సంబంధించిన పోస్టులు ఏంటివి, ఫీమేల్కి సంబంధించిన పోస్టులు ఏంటివి, ఎవరికి ఏమున్నాయని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. చూడండి, ఫస్ట్ మేల్ చూద్దాం. నేమ్ ఆఫ్ the post చూడండి, సిటీ కోబ్లర్ అన్రిజర్వ్డ్ ఇరవై ఒకటి, ఓబీసీ ఐదు, ఎస్సీ మూడు, ఎస్టీ మూడు, టోటల్ వచ్చేసరికి ముప్పై రెండు. అలాగే అన్నికి సంబంధించినటువంటి tailor, carpenter, cook, barber, sweeper, waiter, painter, draughtsman ఇలా రకరకాల పోస్టులు అనేవి దీనికి సంబంధించినటువంటి మేలుకు సంబంధించినటువంటి పోస్టులుగా చెప్పడం జరిగింది. అవి మొత్తం కూడా తొమ్మిది వందల ముప్పై నాలుగు ఉన్న ఉండటం జరిగింది. అలాగే మొత్తం టోటల్ వచ్చేసరికి పదిహేడు వందల అరవై ఒకటి. ఇవి అన్రిజర్వ్డ్కి ఏమో తొమ్మిది వందల ముప్పై నాలుగు ఉన్నాయి. మొత్తం టోటల్గా వచ్చేసరికి పదిహేడు అరవై ఒక్క పోస్టులు అనేదిగా నిర్ధారించడం జరిగింది. అలాగే ఫీమేల్కి సంబంధించినటువంటి సిటీ టైలర్ మొత్తం కూడా ఇవి తొమ్మిది వందల ముప్పై ఆరు అన్రిజర్వ్డ్కు ఉన్నాయి. మొత్తం టోటల్గా వచ్చేసరికి పదిహేడు వందల అరవై మూడు పోస్టులు అనేది మొత్తం కలిపి కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఏంటంటే ఈ నోటిఫికేషన్లో ఏవైతే ఈ పోస్టుల గురించి చెప్పారో అవి పెరగచ్చు, తగ్గచ్చు అని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఏదైతే ఈ పోస్టులన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి ఈచ్ స్టేట్ యూనిట్ అండ్ టెరిటరీస్కి సంబంధించి వాళ్ళ జనాభా ప్రకారం కూడా విభజించడం జరిగింది. ఈ బిఎస్ఎఫ్ యొక్క official website W W W dot B S F dot N I C dot ఇన్ని మీరు మరింత ఇన్ఫర్మేషన్ కోసం కూడా చూడొచ్చు. మీరు ఏదైనా సరే అఫీషియల్ వెబ్సైట్లో వచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్నే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఇప్పుడు ఎలిజిబిలిటీ కండిషన్స్ ఏందో చూద్దాం. Between eighteen to twenty three years as on first August two thousand నైన్టీన్కి పద్దెనిమిది నుంచి ఇరవై మూడేళ్ల లోపు ఉండాలి. దీనికి minimum tenth class qualification with other ఏదైనా సరే ఐటీఐ సంబంధించినటువంటి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కూడా అడుగుతున్నారు. చూడండి, relaxable for candidates of S C, S T, O B C category and other special categories of personnel in accordance with the instructions issued by the central government from time to time. ఏదైతే గవర్నమెంట్ రిలాక్సేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీటికి వర్తిస్తాయని చెప్తున్నారు. తర్వాత ఎడ్యుకేషన్ చూడండి, Matriculation or equivalent from recognised with matriculation కానీ లేకపోతే మీకు ఈ పర్టికులర్కి సంబంధించిన పోస్టులకు ఏదైనా సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉన్నట్లయితే వర్క్ ఎక్స్పీరియన్స్ సంబంధించిన సర్టిఫికేట్ కానీ చూడండి, two years work experience in respective trades, లేకపోతే one year certificate course from industrial training institute of vocational institute with at least one year experience in the trade. ఏదైతే మనం పోస్టుకు సంబంధించినటువంటి స్పెషలైజేషన్ మనకి ఏదైతే ఉంటుందో ఐటీఐ ద్వారా దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఉన్నా పర్లేదు, లేకపోతే మెట్రికులేషన్ మీద కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే two years diploma from industrial training institute in trade or similar trade, ఏదైనా సరే వీటికి మీరు ఏదైతే ఉన్నట్లయితే వాటికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా పెట్టవచ్చు అని చెప్తున్నారు. వీటి ఏదైతే మల్టీ టాస్క్స్ ఉన్నాయో రెండు పనులు ఎవరైతే చేయగలుగుతున్నారో వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తామని చెప్తున్నారు. ఈ ఫిజికల్ స్టాండర్డ్ అనేది మేల్కి ఒక రకంగా, ఫీమేల్కి ఒక రకంగా, ఒక్కొక్క షెడ్యూల్ ట్రైబ్స్కి, ఆదివాసీకి సంబంధించి కొన్ని స్టేట్స్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. సో సో మన దగ్గరికి వచ్చేసరికి third column all other states and union టెరిటరీస్కి వచ్చేసరికి one sixty seven point five centimetres అనేది హైటు, చెస్ట్ వచ్చేసరికి seventy eight to eighty three మాత్రం ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ఫీమేల్కి వచ్చేసరికి వన్ ఫిఫ్టీ సెవెన్ చెస్ట్ అనేది not applicable అని చెప్తూ చెప్తున్నారు. చూడండి, ఇప్పుడు how to apply and by which date అనేది ఎప్పుడు లోపల అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలని చెప్తున్నారు. ఏదైతే ఈ అప్లికేషన్ అని W W W dot B S F dot N I C dot in ద్వారా డౌన్లోడ్ చేసుకుని తర్వాత దీన్ని మీరు ఫిలప్ చేసేసేసి concern recruitment agency B S F headquarters అనేది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Under which their state falls along with recent passport size photographs, examination fee and other particulars అనేది మీరు దాంతో ఇవ్వవలసి ఉంటుంది. జనరల్గా అయితే థర్టీ డేస్ వరకు ఉంది. ఓకే, ఫార్టీ ఫైవ్ డేస్ ఏమో కొన్ని సపరేట్ ఏరియాస్కి, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి, సిక్కిం, సంబంధించి జమ్మూ కాశ్మీర్ అలా కొన్ని స్టేట్స్కి మాత్రం డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఇది థర్టీ డేస్ వరకు కూడా మనకి అప్లికబుల్ ఉంటుంది. చూడండి, అలాగే నాలుగోది, candidates in their own interest are advised to go through the detailed instructions contained in the advertisement notice available on B S F website. మీరు ఈ బిఎస్ఎఫ్ వెబ్సైట్ని కనుక విజిట్ చేసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే ఏదైనా సరే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలి అనుకుంటే ఈ అఫీషియల్ వెబ్సైట్ మాత్రం మాత్రం ద్వారానే పొందండి. సో మీరు ఎక్కడ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకోకూడదు అని చెప్పి చెప్తున్నారు. Candidates are advised to login to the B S F website regularly. ఏదైతే బిఎస్ఎఫ్ సైట్లో ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి మాత్రమే డీటెయిల్స్ పొందండి, ఇంకెక్కడి నుంచి కూడా మీరు తీసుకోవద్దని చెప్పేసి దీని యొక్క సారాంశం. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరిన్ని విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ అనేది మీరు పొందే అవకాశం ఉంటుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.